అందరికీ నమస్కారం. Welcome to back AR Rao official ఛానల్ని వీక్షిస్తున్నటువంటివి మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన ఛానల్ నుంచి. ఈ రంజాన్ మాసంలో చాలామంది ఎక్కువగా ఏంటంటే ఫాస్టింగ్ అనేది ఉండటం జరుగుతుంది. మీరు అనుకున్నటువంటి మంచిగా జరగాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్ని అభిమానిస్తున్నటువంటి మన ముస్లిం సోదరులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీకు అల్లా యొక్క కరుణా కటాక్షంలో మీ యొక్క కుటుంబముల మీద ఉండాలని, మెండుగా దీవెనలు కలుగజేయాలని మన ఛానల్ నుంచి విష్ చేయటం జరిగింది. మరొకసారి మన శ్రేయాభిలాషులకి, మన యొక్క అభిమానులకి మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రంజాన్ మాసంలో మీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మన యొక్క ఛానల్ అనేది ఏ కార్యక్రమాలు జరిగినా సరే ప్రతి ఒక్కరిని విష్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఎంతమంది అయితే రంజాన్ పండుగని జరుపుకుంటున్నారో వారికి ఈరోజు మన ఛానల్ నుంచి విషెస్ తెలియజేయాలని కోరుకున్నాను. మన ఛానల్కి సపోర్ట్గా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా.